రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ గడప గడపకు జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి హాజరయ్యారు. మరియు ఈ కార్యక్రమానికి టీజీ క్యాబ్ వైస్ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య, మాజీ వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరితా ధనరాజ్, మాజీ తుర్కయంజాల్ మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, మాజీ కౌన్సిలర్ టీపీసీసీ సభ్యులు కాకుమాను సునీల్, మాజీ కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ కోశిక ఐలయ్య, మాజీ కౌన్సిలర్ మేతరి అనురాధ దర్శన్, మాజీ కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజ్, మాజీ కౌన్సిలర్ పుల్లగుర్రపు విజయానంద్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, మహంకాల దాస్, డైరెక్టర్ ముత్యాల రాజశేఖర్ ప్రజలు హాజరై ర్యాలీగా తరలి వెళ్లారు.
భిన్న కులాలు, భిన్న మతాలు ఇవన్నీ ఉన్న భారతదేశంలో మన మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు బ్రిటిష్ పరిపాలన నుంచి మన దేశానికి విముక్తి కలిగింది. దాని తర్వాత మన బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని మన దేశానికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అంత గొప్ప రాజ్యాంగం ఉండబట్టి మనం ఈ 70 సంవత్సరాల్లో ప్రపంచ దేశాల్లో మనము ఒక ఆర్థిక శక్తిగా మనం ఎదిగాం. కానీ ఇప్పుడు చూస్తున్న ఒక 11 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం అటు మహాత్మా గాంధీ గారు కానీ ఇటు అంబేద్కర్ గారు కానీ ఏ విధంగా గౌరవం లేకుండా పరిపాలిస్తున్న రోజు మనం చూస్తున్నాం. సాక్షాత్తు పార్లమెంట్ సాక్షిగా హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ మాట మీరు ఎక్కువ తీయకండి, దాని బదులు దేవుడి పేరు తీస్తే పుణ్యం వస్తుందనే విధంగా మాట్లాడి అంబేద్కర్ గారిని కూడా అవమానించడం జరిగింది. కాబట్టి మన దేశము ఐక్య
కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మీ దీని ఉద్దేశాన్ని కూడా మనం అందరం ప్రజల్లో గడప గడపకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు చేసినటువంటి పరిపాలనలో భాగంగా గత 10 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పరిపాలనలో మతోన్మాదులు కొంతమంది పేటరేగి అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మొన్న పుల్వామా దాడిని కూడా మన పార్టీ తరఫున ఖర్గే గారు కానీ రాహుల్ గాంధీ గారు కూడా పూర్తిగా ఖండించి కేంద్ర ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా మరి మద్దతు ప్రకటించడం చాలా సంతోషం. వారు కూడా మరి ఉగ్రవాదులను ఏరివేయాలనే ఉద్దేశంతో జరుపుని ఎక్కడ పరిపాలన సువిశాలమైన భారతదేశంలో ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ రాజ్యాంగంలో ప్రకంపనలు సృష్టించిన కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల తరఫున పోరాడి పరిరక్షిస్తుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
జై భీమ్, జై సంవిధాన్. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆల్ ఇండియా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు శ్రీకారం చుట్టి ప్రతి రాష్ట్రానికి ఈ ప్రోగ్రాం పంపడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, మరి అదే రకంగా ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడై 100 సంవత్సరాలు అయింది. మన రాజ్యాంగం రచయించి 75 సంవత్సరాలు అయింది. ఇవన్నీ కూడా జనాలను తీసుకెళ్లి మనం కాపాడుకునే అవసరం ఉందని రాజు మన అంబేద్కర్ గారి ఫోటో, గాంధీ గారి ఫోటో, మన రాజ్యాంగ బుక్ తీసుకొని మరి ప్రతి ఒక్కరు.
ఎలక్షన్లలో మన బీసీలందరూ కూడా 42% ఎలక్షన్లలో మనందరం కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీ చిన్న స్థాయి గెలిచి జిల్లా స్థాయి వరకు ఎదిగేది అవన్నీ మన కాంగ్రెస్ పార్టీ చేసింది. దానికి మన దేశ ప్రధానమంత్రి కూడా మొన్న ఆమోదం తెలుపడం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాలు అన్నీ కూడా మనం చేపట్టే కార్యక్రమాలు అన్నీ కూడా అందరం కలిసికట్టుగా ఇది మొన్న చౌరస్తలో చేస్తే మరి అందరూ రావాలి. ఎక్కడ చేస్తున్నామని మనకు ఒక సర్పంచ్ కావాలన్నా, ఒక కౌన్సిలర్ కావాలన్నా, గతంలో చూస్తే ఎప్పుడు చూసినా కానీ ఒక్కొక్క పటేలు 25 ఏళ్ళు 35 ఏళ్ళు సర్పంచులు చేసేది. మరి ఇవాళ మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి అసెంబ్లీ ఎట్లుండాలి, పార్లమెంట్ ఎట్లుండాలి, జిల్లా పరిషత్ ఎట్లుండాలి, మండల పరిషత్ ఎట్లుండాలి, గ్రామం ఎట్లా ఉండాలి, పరిపాలన ఎలా కొనసాగించాలని ఇవన్నీ మన అంబేద్కర్ బాబాసాహెబ్ గడప గడపకే కాదు మన ఇంటికాడ ఉన్న పిల్లలకు కూడా చెప్పే విధంగా చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరోసారి ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకు, ఇక్కడ వచ్చిన పెద్దలకు మరియు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నా. జై కాంగ్రెస్.
పార్టీలో ఈ కార్యక్రమం జరుపుతున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. మీడియా మిత్రులకి కూడా అందరికీ కూడా నమస్కారం. నా చేతిలో ఉన్నది భారత రాజ్యాంగాన్ని ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి, ప్రతి గడపకి తీసుకుపోవాల్సిన ఉద్దేశం ఒకటే. ఈరోజు ఏఐసిసి మనకి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఒక సూచన ఏం చేసిందంటే, ఎప్పుడైతే మన పార్లమెంట్లో మన అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా గారు ఏదైతే భారత రాజ్యాంగంలో రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మన కాంగ్రెస్ నాయకులు జై భీమ్ జై భీమ్ అని నినాదాలు తీస్తుంటే, ఒక పక్కన అమిత్ షా గారు లేచి జై భీమ్ అనే నినాదాలు తీసే బదులు జై శ్రీరామ్ అని అన్నారు. దేవుడితో సమానమైన జై భీమ్ అనే నినాదం మేము ఖచ్చితంగా తీస్తామనేది ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అదే కాకుండా ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని మన నాయకుడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఎలాగైతే ఒక చేతిలో ఇది పట్టుకొని నడుచుకుంటూ తీసుకెళ్లి దీని ప్రాముఖ్యత ఎంతైతే చాటుతున్నారో, మన అసెంబ్లీలో, మన పార్లమెంట్లో కూడా ఒకవైపు మనం రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని మన పార్లమెంట్లో ఓటు తీసుకున్న సంగతి మీ అందరికీ తెలిసింది. అంత ప్రాముఖ్యత ఇస్తున్న ఈ భారత రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో కలుపుకునే ప్రయత్నం ఈరోజు బీజేపీ చేస్తుంది. అదే కాకుండా ఈరోజు మన బీసీ కులగణన చేసింది మన రాష్ట్రం ముఖ్య నాయకులు మన రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకొని పోతే దీన్నే కాపీ పేస్ట్ చేసి ఈరోజు దేశమంతా మేమే చేస్తున్నామని చూపించుకోవడానికి ఈరోజు బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా మనం జనాల మధ్యకి తీసుకెళ్ళి అసలు బీసీ కులగణన గురించి కానివ్వండి, బడుగు బలహీన వర్గాల గురించి కానివ్వండి, ఈరోజు మన రాష్ట్రానికి ఏదైతే మనం తీసుకోబోతున్నామో మిగతా రాష్ట్రాల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే ముందుకు తీసుకొచ్చి ఈ ప్రపోజల్ తీసుకొచ్చిందనే మాట అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాం. దీన్ని తెలుసుకొని ఈరోజు మనకి దీనికి ఇచ్చిన భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల గురించి మనం ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు, నేతలకు, నాయకులకు అందరికీ కూడా ఉంది. మరొకసారి ఈరోజు ఇంత పెద్దన ఈ కార్యక్రమం చేసినటువంటి మన కౌన్సిలర్ అందరికీ కానీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు.
కాంగ్రెస్ నాయకులందరూ సీనియర్లందరూ అభిషేక్ అన్న వస్తులు ఉండే, ఒక్క నిమిషం ఉండే. అభిషేక్ అన్న వచ్చే జర పాట బంద్ చేయి.